Hi hello all, welcome to Na Chinni Prapancham. ఈ ఒక్క ప్యాకెట్ ఉంటే చాలండి, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదా బిగినర్స్ కానీ ఐదే ఐదు నిమిషాలు చేసే one of the best recipe నేనైతే ఇదే అని చెప్తాను. ఒక్కసారి ప్రాసెస్ ఎలానో చెప్తాను చూడండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక ఆనియన్ని చాప్ చేసుకుని అందులో యాడ్ చేసుకున్న తర్వాత అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాను కూడా చాప్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని అది కొద్దిగా మగ్గిన తర్వాత ఆ ప్యాకెట్లోనే మిల్ మేకర్, కసూరి మేతి, బిర్యానీ ఆకు ఇస్తారండి. ఆ వన్ బై వన్ యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ అండి. త్రీ టు ఫోర్ మెంబర్స్ వరకు కూడా క్వాంటిటీ సరిపోతుంది. ఆ తర్వాత వన్ is to two రేషియోలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో టేస్ట్కి సరిపోయేటట్లు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి త్రీ విజిల్స్ మాత్రమే రానివ్వాలి. చల్లారిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ ఆర్ పులావ్ ఏదైనా కానీ మీరు ఏమనుకుంటారో కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. వీడియోలో చూసారు కదా మెతుకు ఎంత పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదా బిగినర్స్ అయినా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మరి విడిచే పెట్టరు, అంత బాగుంటుంది ఈ రెసిపీ అనేది. నా కంటెంట్గా నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం do like, share and subscribe Na Chinni Prapancham.